హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. వాక్కాయలు కల్మకాయలతో పులిహోర అండి. చాలా చాలా టేస్ట్ ఉంటదండి. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, నేను అన్నం ఒక గ్లాస్ రైస్ వండుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ కల్మకాయలు మనకు కావాల్సింది, దీనికి కల్మకాయలు కావాలి. కల్మకాయలు మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి క్వాంటిటీ చూసుకొని లోపల గింజ తీసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇది పల్లీలు, పోపు గింజలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, పసుపు, ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్ అండి. మనకు మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి దీనికి. ఓకే అండి, ఫస్ట్ ఆయిల్ వేస్తున్నా, దానికి సరిపడా. నేను ఏం చేసా అంటే ఈ వాక్కాయల్ని ఇలా లోపల గింజ తీసేసి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నా అండి. మనకి ఎంత సరిపోతే అంత వేసుకోవచ్చు ఇప్పుడు ఇది. ఓకే అండి, ఎండుమిర్చి, సారీ ఎండుమిర్చి కాదు, ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, పల్లీలు, మినప్పప్పు అండ్ శనగపప్పు, ఎండుమిర్చి, ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి వేద్దాం. మనం రైస్ వండి పెట్టుకుంటే ఇప్పుడు మనకు వచ్చేది శ్రావణ మాసం కదండి, మొత్తము పచ్చిమిర్చి కూడా వేసేసినండి. ఎందుకు అంటే మనము చింతపండు పులిహోర చేయాలి అంటే కొంచెం టైం పడుతుందండి. ఇదైతే ఇప్పుడు ఈ సీజన్ లో మనకి దొరుకుతాయి కాబట్టి మంచి దీంతో చేసేసామనుకోండి మనకు తొందరగా కూడా పని అయిపోతుందండి. ప్లస్ ఆ అమ్మవారికి కూడా మనం నైవేద్యం పెట్టుకోవచ్చు, టేస్ట్ ఉంటది. సీజనల్ వైజ్ గా కూడా మనం తింటే చాలా కొని మనం దాన్ని ఉడకబెట్టి చేసుకునే వరకు టైం పడుతుంది కదండి.
ఏమంటారు, బాగుంటది.
దాని ప్లేస్ లో మనం ఇది చేసేసామనుకోండి చాలా తొందరగా అవుతుంది, మనకి టైం సేవ్ అవుతుంది, మనకి పూజ కూడా ఫాస్ట్ గా చేసుకోవచ్చు అండి, మంచిగా ఉంటది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు.
ఈ వాక్కాయలది ఇది కూడా వేసేస్తున్నా అండి. దీంట్లో మనం రైస్ ఎంత ఉందో చూసుకొని దాన్ని తగ్గట్టు వేసేసుకోండి. ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేస్తున్నా అండి. అంతే అండి. ఇంకా ఈ పోపు మనం దానికి కలుపుకోవడమే అన్నంకి. వాక్కాయ పులిహోర మంచిగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. మంచిగా ఎంచక్క మనము పని కూడా సేవ్ అవుతుంది మనకి, ఫాస్ట్ గా అవుతుంది. మనం అమ్మవారి నామాలు చదువుకోవడానికి కానీ పూజ అష్టోత్తరం అవి చేసుకోవడానికి కూడా టైం సరిపోద్దండి మనకి. వంట దగ్గరే టైం ఎక్కువ టైం కేటాయించుకుంటే పూజకు కూడా చేసుకోవాలనిపించదు కదండి కొంచెం. అందుకనే ఇలా ఈజీ ఈజీవి చేసుకుంటే, చింతపండు అంటే మనకు కామన్ అండి, ఎప్పుడు దొరుకుతూనే ఉంటది కదా. ఎనీ టైం ఎనీ సీజన్ లో అయినా చింతపండు ఉంటది కాబట్టి మనం చింతపండు పులిహోర ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే అండి, చాలండి. ఇంకా మనకి ఇది ఉడకడం కూడా, ఎక్కువ ఉడికినా కూడా దీన్ని కోల్పోతాం మనం, దీంట్లో ఉన్నవన్నీ సరిపోతుంది. ఈ వేడికే అది గుంజేస్తుందండి. చాలు, స్టవ్ బంద్ చేస్తున్నా అండి. ఇక మనం దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని అన్నం ఏం చేయాలంటే మనకు ఇలా పిల్లలు పిల్లలు లేకుండా విప్పుకొని కలుపుకోవడమే అండి మనం. చాలా తొందరగా ఏం చూడండి, రైస్ ఒక్కటి మనం రైస్ కుక్కర్లో స్నానం చేయగానే రైస్ కుక్కర్లో విజిల్ కుక్కర్లో పెట్టేసి మనం ఇది చేసేస్తే తొందరగా అయిపోతుంది మనకి చాలా. ఓకే అండి, దీంట్లోకి వేసేసుకుందాం మనం. ఈ రైస్లోకి ఇది వేసేద్దామండి. ఓకే, ఒక 2 minutes wait చేద్దామండి, కలుపుతాం చల్లారినాక. ఓకే అండి, మొత్తం కలిపేసిన పులిహోరని, ఇది వాక్కాయ పులిహోర. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మనం వాక్కాయ పులిహోర.
ఇలా మిరపకాయ కొరుక్కొని తింటేనే పులిహోర టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సూపర్ అండి, మంచి టేస్ట్ ఉంది. మనం ఈ సీజన్లో కంపల్సరీగా ఒక 3-4 సార్లైనా ఈ వాక్కాయతో మీరు ఏది కుదిరితే అది పచ్చడి, పప్పు, పులిహోర, నిల్వ పచ్చడి, మనం 1 ఇయర్కి సరిపోయేంత స్టోర్ చేసుకొని కూడా నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు మనం దాన్ని తినొచ్చు, చాలా బాగుంటది. వాక్కాయ పచ్చడి మాత్రం సూపర్ ఉంది. వాక్కాయ పచ్చడి అని చెప్తున్నా, పులిహోర మాత్రం చాలా అద్భుతంగా ఉందండి, చాలా టేస్ట్ ఉంది. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.